అక్షరాలు రెండే లక్షణాలు ఎన్నో, ఏమని చెప్పాలి నీతో? ఒక్క మాట అయినా తక్కువేమి కాదే, ప్రేమకు సాటేది లేదే. రైలు బండి కూతే సన్నాయి పాట కాదా, రెండు మనసులొకటయ్యేలా. కోయిలమ్మ పాటే మది నీటుతున్న వేళ, కాలి మువ్వ గొంతు కలిపెనా. అందమైన మనసులో ఇంత అలజడెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకు? తేలికైన మాటలే పెదవి దాటవెందుకు, ఎందుకు ఎందుకు ఎందుకు? హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Good afternoon అండి అందరికీ. సారీ నిన్న కూడా అలానే చెప్పా. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. టైం అయితే 4:30 అవుతుంది. ఇంకా నేనైతే టీ పెట్టేసుకున్నానండి. ఇంకా మా పింకీ వచ్చే టైం కదా. ఇంకా మా వారికి అయితే పాలు ఇచ్చేసాను తాగడానికి. మా హస్బెండ్ అయితే టీ తాగరండి, ఎప్పుడో ఒక్కసారి కాఫీ, అప్పుడప్పుడు టీ తాగుతారు, ఇంకా పాలు తాగుతారు. ఇంకా మా లక్కీ గాడికి అయితే ఇచ్చేసాను. అంట్లు తోముతూ తోముతూ వీడియో అయితే గుర్తొచ్చిందన్నమాట మనకి. ఇంక వీడియో తీసుకుందామని చెప్పి ఆగాను. ఇంకా మా లక్కీ గాడైతే పరుగులు పరుగులు తీస్తున్నాడు, ఓవర్ యాక్షన్. ఇంకా అందుకని చెప్పి ఆ పరుగులు తట్టుకోలేక నాలుగు తిట్టి కట్టేసేసరికి నిద్రపోతున్నాడు. నిద్రపోమ్మని చెప్పి బజ్జుంటావా లేదా అని పెద్దగా అరిచేసరికి నిద్రపోతున్నాడు వాడు. బంగారు కొండ, చెప్పినట్టు వింటాడండి. ఇంకా నిన్న ఆరేసాను కదా బట్టలు అయితే తీసాను, మడతేయాలి. మా పింకీ తేజు కొంచెం మడతేసిస్తారు. ముగ్గురం కలిసి మడతేసుకుంటామన్నమాట. సాయంత్రం పూట మా పింకీ తేజు స్కూల్ నుంచి రాగానే ముగ్గురం కలిసి బట్టలు మడత పెట్టేసుకుంటాం. ఒకరికి ఒకరు హెల్ప్ అనమాట. ఇంకా బట్టలు అయితే ఉతికేసానండి. నేనే నా చేతులతో స్వయంగా ఉతికిన బట్టలు ఇవన్నీ. ఇంకా చీర ఆరేయడానికి ప్లేస్ లేక అలా ఆరేసాను అనమాట శారీని. ఇంక ఇక్కడ ఉందిలేండి, ఇంటి ముందు కొంచెం రోడ్డు చూడొద్దా, కాసేపు ఇక్కడ కూర్చుంటాం కదా, శారీ ఎందుకులే అడ్డం అని చెప్పి ఆ కాస్త అలా వేసాను అన్నమాట. ఇంక మిగతా ఇద్దండి మొత్తం దండాల నిండా నిండిపోయాయి చివరి వరకు.
వాషింగ్ మిషన్ వేద్దాం అనుకున్నాం, కరెంటు లేదండి పొద్దున, అందుకని నేనే ఉతికా. పొద్దున వాషింగ్ మిషన్ కోసమనే బట్టలు బయట పెట్టుకున్నా, తీరా చూస్తే కరెంటు పోయింది. ఇంక బట్టలు ఎందుకులే అని కొన్ని నానబెట్టున్నాను ఆల్రెడీ, ఇంక అందుకని మొత్తం నేనే ఉతికేసా. నేను చూడండి, ఇది క్యారియర్ బాక్స్ ఒకటి, టీ గిన్నె లేదని చెప్పి దీంట్లో పెట్టే టీ. ఇంకా మా పింకీ వచ్చేలోపు అంట్లు కడగాలి. అంట్లు తోమడానికి కూడా పట్టిద్ది టైం, చాలా ఉన్నాయి షింకులో నిండా. ఇంకా టైం పడుతుంది, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. చూడండి, ఇవి తోమి పక్కన పెట్టా, కడగలేదు నేను. ఇప్పుడు కొంచెం కష్టపడాలి. ఈరోజు నేను ఎప్పటి అంట్లు అప్పుడు తోమకపోవడం వలన నాకే కష్టమైందండి. ఎప్పుడు ఎప్పుడు తోముకొని ఉంటే ఇప్పుడు నాకు టీ పెట్టుకోవడానికి టీ గిన్నె ఉండేది, టీ వడగట్టుకునేది ఉండేది, ఫిల్టర్. ఇప్పుడు ఆ రెండు లేవు. ఇప్పుడు కడగాలన్నమాట. టీ తాగాలి అంటే కడగాల్సిందే. ఈరోజు వంట కూడా చేయలేదు నేను, అందుకే అంట్లు కూడా తోమలా. వంట పని ఎటు తిరిగి లేదు కదా. ఇంకా కూరగాయలు తీసుకురాలేదండి మా ఆయన. ఇంకా అయిపోయాయి. నిన్న దోసకాయ మునక్కాయ ఉంటే కర్రీ చేసేసాను కదా. పొద్దున మా పింకీ వాళ్ళ క్యారేజీలో అయితే పల్లీ కారం వేసాను కదా, వేసనపప్పు పౌడరు, అది పెట్టి పంపించాను క్యారేజ్లో. మొన్న వేసిన రోజు అదే బాక్స్లో పెట్టాను, ఇప్పుడు మళ్ళీ అయిపోయింది కూడా అప్పుడే. మాకు వారం కూడా రాలేదు, కరెక్ట్గా ఒక 5-6 రోజులు అయినట్టుంది కదా ఆ పల్లీ కారం వేసుకొని. అంతే. ఏడ మేము చట్నీ చేసుకోం కదండి దోశలో, అందుకని ఫాస్ట్గా అయిపోయింది. ఇది క్యారేజ్లో 2 సార్లు పెట్టాను కదా. మీరేం కర్రీస్ చేసుకున్నారండి ఈరోజు? ఇదండి ఇప్పుడు ఈవినింగ్ తెమ్మని చెప్పా, మా పింకీని తీసుకొచ్చాక కూరగాయలు తెచ్చిమని చెప్పా. చూడండి, నేను టీ వడగట్టేది కడుగుదామని చెప్పి మిగతా అంట్లు కడుగుతున్నా.
పైగా ఒకటి కూడా కాదు, 3 ఉన్నాయి టీ వడగట్టేవి. అయినా వెతుక్కోవాల్సిందే చూడండి. ఎంతైనా మనం ఎక్కువ కాఫీ, పాలు అవి తాగను. తాగుతానులేండి పాలు కూడా, 2 రోజులకు ఒకసారి టీ ఆపేసి పాలు తాగుతా, లేదా కాఫీ ఎప్పుడో ఒకసారి. మొన్న కాఫీ తాగాలనిపించి తెప్పించుకున్నాను ఆ కాఫీ పౌడరు, వరుస పెట్టి వారం రోజులు తాగాను, ఇంకా చాలు, తృప్తిగా ఉంటుందన్నమాట. మరీ ఇంకా ఎక్కువగా తాగానంటే డైలీ ఇంకా నాకు పడదండి. వారానికే కొంచెం వేడి తీసుకుంది, నాకు వేడి చేసేసింది. అందుకే నేను టీ తాగను, కాఫీ తాగను, పాలు మాత్రం తాగుతానండి. మళ్ళీ పద్దాక టీయే ఎందుకు. మా పింకీ వచ్చే టైం, అందుకే వంట చేస్తూ వీడియో తీయకుండా ఇద్దో ఇలా వీడియో తీసుకుంటున్నా. మీరు తాగారా టీ కాఫీ? నేనైతే ఇద్దండి టీ తాగుతున్నా. అల్లము యాలుక వేసుకున్నాను, తాజ్మహల్ టీ పౌడర్. మనకు ఆ గోరింటాకు చేతిలో ఉండేది చూడండి, నా గోరింటాకు డల్ అయిపోయింది అప్పుడే. ఏడా బట్టలు ఉతుకుడే ఉతుకుడు, అంట్లు తోముడే తోముడు, మరి గోరింటాకు ఉంటుందా? తగ్గింది కలర్, డల్ అయిపోయింది అప్పుడే. ఈ మధ్య అయితే బట్టలు ఆపట్లేదండి. మ్యాక్సిమం ఏ రోజు ఆ రోజు ఉతికేస్తున్నా, లేకపోతే ట్యాంకీలో నీళ్ళు అయిపిచ్చేస్తారు కింద వాళ్ళు, మా ఆయన కింద వాళ్ళు అయిపిచ్చేస్తారు. ఇంక ఈలోపు మనక బట్టలు పెండింగ్ అయిపోతాయి. 2-3 రోజులు అయినాయి అంటే చాలా ఎక్కువ వచ్చేస్తాయి. ఏ రోజు 2 జతలు ఇప్పుతారు, ఎందుకు వస్తాయో తెలియదు, చాలా బట్టలు వస్తాయి. ఇంకా అందుకని చెప్పి ఈ మధ్య ఆపట్లేదు, నీళ్ళు ఉన్నంత వరకు డైలీ ఉతికేస్తున్నా మ్యాక్సిమం. అయినా ఉతికిన చూడండి ఇప్పుడు 3 రోజులు బట్టలు ఇవి. మొన్న ఉతికానులేండి నేను, ఆల్రెడీ వాషింగ్ మిషన్లో పోయినసారి నీళ్ళు ఉన్నాయి అనుకొని ఆన్ చేశా, ట్యాంకీ నిండలేదంట, అది మధ్యలో ఆగిపోయిందండి. బట్టలు అయితే కొంచెం ముక్క వాసన వచ్చేస్తున్నాయి, తడిచినాయి కదా ఆల్రెడీ సర్ఫ్ వేసాను. 2 ట్రిప్పులు అయితే వాషింగ్ మిషన్ తిరిగింది, మూడో ట్రిప్పు తిరగలేదు. ఇంకా అవి ముక్క వాసన వస్తున్నాయి. ఇంకా తీరా చూస్తే నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అట్లా ఈరోజు ఉతికాను ఆ బట్టలు, ఇంకా బాగా 2 సార్లు నానబెట్టి ఉతికాను. ఇంకా అందుకని మామూలుగా అయితే నిన్నే అయిపోయినాయి బట్టలు ఉతికేసాను. ఇంకా మళ్ళీ వచ్చాయంటే ఇంకా అవన్నమాట, పెండింగ్ పడిపోయాయి కదా వాషింగ్ మిషన్లో, అలా ఉండిపోయాయి కదా ఇంకా అవి.
ఏంటండి సంగతులు? మా ఆయన అయితే ఇద్దండి కాసేపు ఉండి పల్లీ కారం ఉందిగా పప్పుల పొడి, అది వేసుకొని తినేసి వెళ్ళారు. ఇంకా దోసకాయ మునక్కాయ కర్రీ పొద్దున్న టిఫిన్ కింద తిన్నాము. కొంచెం పాలు తాగేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇదిగోండి టీ పెట్టుకుంటున్నా. మా లక్కీ గడికి కొంచెం పాలు ఉంచాలండి, మొత్తం నేను తాగేయట్లేదు. ఇద్దండి మా లక్కీ గడి పాలు కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే ఉంచా. అమ్మో మా లక్కీ గడికి లేకపోతే ఎలా? వాడు అద్దండి కొంచెం బ్రెడ్ పాలు పెడితే నిద్రపోతున్నాడు. నేను ఇంకా మా ఆయన రాడనుకొని మా లక్కీ గాడికి నాకు మాత్రమే అన్నం వండానండి ఈరోజు. నిన్న వండమని చెప్పి అనవసరంగా రాలేదా, రాత్రికి పాడైపోయింది. మనం పొద్దున క్యారేజీ ఎప్పుడు వండుతాం కదా, రాత్రికి ఎందుకు ఉంటుంది? నమ్మిచ్చి మోసం చేస్తారు ఇలా మా ఆయన. ఏం చేస్తాం చెప్పండి. ఇంకా నేను స్నానం చేస్తున్నా, మా ఆయన నేను వచ్చేసరికి నాకు మా లక్కీ గాడికి వండుకున్నాను అన్నం. మా ఆయన కొండల, మా ఆయన అనుకున్నాడు లక్కీ గాడు నేను తినేసాం అనుకొని మా ఆయన శుభ్రంగా పల్లీ కారం వేసుకొని కమ్మగా తినేశారు. ఇంకా నేను ఇద్దండి దోశలు పోసుకున్నా, దోశ పిండి ఉంది కదా దోశలు పోసుకున్నా. ఇంకా మా లక్కీ గాడు అందుకని బ్రెడ్ తినాల్సి వచ్చింది. ఇంక ఇప్పుడు ఫస్ట్ నేను టీ తాగేసి వీడియో అయిపోయాక అప్లోడ్ చేశాక మా పింకీ వచ్చేలోపు అన్నం పొయ్యి మీద పెట్టాలి. మా పింకీ కూడా వచ్చాక తినిద్ది కదా, కూరగాయలు తీసుకురావాలి మా ఆయన, సాయంత్రం ఆ పని ఉంటుంది. బయట వాతావరణం చూపించనా? ఎండసెగ అద్దిరిపోతుందన్నమాట. కుళ్ళు ఎండ అండి, కుళ్ళు ఎండకి చెమటలు కారుస్తుంది. నాకైతే మేడంతా మంట అండి, చెమటకాయలు మంట పుట్టేస్తుంది మేడంతా. పింకీకి నాకు మా తేజుగాడికి మేడంతా మంట, అసలు నెక్ మొత్తం వీపు మీద అంతా చెమటకాయలు వచ్చేసాయి. చూడండి 4:30 టైము. ఎండ సెగ చూసారా ఎలా ఉందో? బట్టలు అప్పుడే ఆరిపోయాయండి. నేను పొద్దునే మొత్తం ఆరేసాను, బట్టలు అప్పుడే ఆరిపోయాయి. మరి ఎండ అలా ఉంది, మామూలుగా ఉందా? ఓ లక్కీగాడు అప్పుడే అయిపోయిందా నిద్ర? అయిపోయిందా నాన్న నిద్ర? ఓ నాన్నలే చూడండి మా అమ్మ ఎలా పెట్టిందో, మా మమ్మీ బొట్టు. అమ్మమ్మ చూడు ఎలా పెట్టేసిందో నీ మొహం అంతా పెద్ద బొట్టు అమ్మవారికి పెట్టినట్టు. ఓ తల్లిలే.
ఇంకొక 2-3 స్నానాలు పడితే కానీ పోదు ఆ బొట్టు. ముద్దుగా ఉన్నావులే నాన్న నువ్వు. మొన్న పింకీ బొట్టు పెట్టింది కదా బొట్టు, అప్పుడు ముద్దుగా ఉన్నావు. ఇప్పుడు అమ్మమ్మ పెట్టిన బొట్టులో కూడా ముద్దుగా ఉన్నావు. మా బంగారు తల్లే, ఓ నాన్నలే, చిట్టి. మా లక్కీ గాడి కోసం ఒక పాట. చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా, చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా, అమ్మ నన్ను కొట్టింది బాబోయ్, అమ్మ నన్ను తిట్టింది బాబోయ్, ఊరుకో మా నాన్న నిన్నూరడించనే ఉన్నా. చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా, చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారు నాన్న, ఎవరమ్మా? ఓ నాన్నలు నీకు నేను నాకు నువ్వు, ఒకరికొకరం నువ్వు నేను. కర్ర ఇది కొరుకుతావా? కొరుకుతావా నువ్వు? కొరుకుతావా? ఈ మధ్య కొరుకుతున్నాడండో లక్కీగాడు. ఎవరున్నారు మా ఇద్దరికి? మేము ఒకరికొకరం కదా నాన్న, కదా నాన్న, బుజ్జి నాన్న, అవును కదా నాన్న, చిన్ని నాన్నలు, చిట్టి నాన్నలు. ఇప్పుడు నేను పింకీ వచ్చే నా వీడియో కూడా జాయింట్ చేస్తానండి ఒకేసారి, లాంగ్ వీడియో కదా. బుజ్జి నాన్న ఇంకా తీయండి, లక్కీ గాడిని ఇప్ప తీయండి. లక్కీ గాడికి విడుదల, మా బిడ్డకి విడుదల. ఇంకా తాడుని కచ్చి కచ్చి చేస్తాడు వాడు, కట్టేసాక ఇప్పుడు దాకా కుస్తీలు పడుతూ. ఇప్పటిదాకా నిన్న అదే కదా కట్టేసింది, మమ్మీ కాదు కదా నాన్న, మమ్మీ కాదు కదా నాన్న. ఏం నోట్లో పెట్టుకుంటావు? దండి దండి లక్కీగాడు రెడీగా ఉన్నాడు, పింకీ వచ్చిందన్నమాట. అద్దండి, నిన్న మా ఆయన వీడియోకి దొరకకుండా వెళ్ళిపోయాడు, నేను ఫీల్ అవుతానని చెప్పి ఇంకా ఈరోజు కేకలేస్తున్నాడు కింద నుంచి. స్వామి స్వామి స్మైల్ ప్లీజ్. ఓయ్ ఇది చూడండి, కాలువలో తిరిగి తిరిగి ఎలా అయిపోయిందో.
Hi Pinky, good evening Pinky. అది తిరిగేది కాక కాలవలో ఆ మురికంతా తీసుకొచ్చి దాని పిల్లలు సందులో ఉన్నాయి కదండి, తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి, వాటికి కూడా పూసిద్దండి కాలవ మురికంతా. బంగారు కొండ చూడండి, కేక వాళ్ళ డాడీ వెయ్యడంతోనే, లక్కీగాడి డాడీ కేకలు వెయ్యడంతోనే గబా గబా పరిగెత్తాడమ్మా బయటికి. డాడీ గొంతు అంతలావన గుర్తొస్తుంది. దా పింకీ, తాళం వేసిందా? ఓ తల్లిలే, మా ఆయన ఎక్కువ శాతం కిందే ఉంటాడు కదా, గొంతు వినిపిస్తానే ఉంటుంది మా లక్కీ గాడికి. ఇంక ఎక్కడున్నాడా ఎక్కడున్నాడా అని అప్పుడప్పుడు పరుగులు తీస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా చూడండి, కేక వేశాడో లేదో కీర్తి అని గబా గబా పరిగెత్తింది బయటికి. మా పింకీ తల్లి అలసిపోయిందమ్మా. చాలేదా, రాని పింకీని లోపలికి, అలసిపోయింది పింకీ. మా ఆయన వచ్చేలోపే పిలుస్తానే ఉంటాడండి, పెద్ద వాయిస్ వేసుకొని, జల్లనిద్ది గుండెల్లో అంత పెద్దగా పిలుస్తాడు. మాకేమైనా చెవుడు అన్నట్టు. మళ్ళీ పిలిచింది ఒకసారి పిలవడు, మనిషి వచ్చిందాకా పిలుస్తానే ఉంటాడు. గబా గబా వెళ్ళాలి, గబక్కని జారి పడతామేమోనని భయపడాలి. ఓయ్ లక్కీ ఉండు, పింకీని పీకకు అట్లా. మా తేజుగాడు అయితే ఇంకా రాలా. అంట్లో అయితే ఇద్దండి తోముతున్నానండి, ఇంకా అయిపోవచ్చాయి అనమాట. ఇంకా కొంచెం ఉన్నాయి, ఈ కొంచెం తోమేస్తే ఆల్రెడీ ఒక టబ్ అంట్లు అయితే సర్దేశాను, ఇంకా మిగతాయి తోముతున్నాను అనమాట. మాకైతే రోజుకి 3 టబ్బులు అంట్లు వస్తాయండి, 3 టబ్బులు వస్తాయి మొత్తం. ఇంకా ఆనెక్క మళ్ళీ రాత్రికి కూడా వస్తాయి. ఇద్దండి కొన్ని ఒక టబ్ అంట్లు అయితే సర్దేసా ఇందాకే తోమి, ఇంకొంచెం ఉన్నాయన్నమాట. ఈలోపు మా పింకీ కూడా వచ్చేసింది. మా తేజుగాడు 6:30, 6:30 7 అవుతుంది మా తేజుగాడు వచ్చేసరికి.
ఎన్ని ఉండిపోతాయో అంట్లు, భలే విసుగండి. ఎప్పుడు ఎప్పుడు తోమితేనే బెటర్ నన్ను అడిగితే. నేను చాలా వరకు ఏ పూట ఆ పూట తోమేస్తానండి. ఒక్కోసారి సాయంత్రం పూట క్యారేజీలతో పాటు మేము అన్నం పెందలాన్ని తినేస్తాం కదా, పింకీ తేజు నేను, అవి కూడా కొంచెం కడిగి పెట్టేస్తా, పొద్దున పూట విసుగు ఉండదు కదా అని చెప్పి. ఇట్లా పేర పెట్టేసుకున్నాం అనుకోండి, పెండింగ్ పెట్టుకుంటే అంట్లు భలే కష్టం. దాదాపు ఒక గంట అనుకోండి, 40 నిమిషాలు అనుకోండి. మరి 1.5 టబ్బు 2 టబ్బులు అంట్లు, మళ్ళీ పొయ్యి అంతా క్లీన్ చేసుకుంటాము ఇక్కడంతా. మ్యాక్సిమం 40 నిమిషాలు పడుతుంది లేదా గంట పడుతుంది. అదేంటో ఎప్పటికప్పుడు తోమేసామనుకోండి కొంచెం కష్టం ఉండదు. లేడీస్ ఏంటో అప్పుడప్పుడు అలా ఆపేస్తాము, డైలీ చేసి ఒక్కొక్కసారి అలా ఆపేస్తామండి పని. ఇంకా మా ఆయన్నైతే కూరగాయలు తీసుకురమ్మని చెప్పాలి. అమ్మో బయట కూరలు అస్సలు తినకండి అబ్బా, ఎప్పుడు కారం ఎక్కువ వేస్తారో తెలియదు, ఒక్కోసారి రుచి ఉండదు. మనం ఆకలి మీద తెచ్చుకొని తినేస్తామా, అన్నం వండేసుకొని కర్రీస్ తెచ్చుకొని, అవి ఉన్నట్టుండి రుచి ఉండవు, రుచిగా ఉండవు, కారం ఎక్కువ అవుతుంది, అప్పుడు తినలేము. అయ్యో వండుకుంటే బాగుండేదే అనుకుంటాం. ఇంకా అందుకని నేను ఎక్కువ శాతం బయట అస్సలు తెప్పించను. ఏది టిఫిన్ కానీ కర్రీస్ కానీ ఎక్కువగా తెప్పించను. ఎప్పుడో ఒక్కసారి వరుస పెట్టి ఒక రోజు లేదా 2 రోజులు అంతే. ఇప్పుడు దాకా మళ్ళీ గోల్ చేశాడు ఈ లక్కీగాడు. ఏ నా దగ్గరే కాళ్ళ దగ్గరే కాళ్ళ దగ్గర కాళ్ళు పీకుతా ఉన్నాడు గోర్లేసి. వాడికి అదొక ఆట కదా, లక్కీగాడికి అదొక ఆట. మనకేమో కోపం వస్తుంది. గబక్కన గోరుఘాట్లు అయితే బాగానే వేస్తున్నాడండి, కొంచెం కూడా కాదు. ఈ మధ్య అయితే మొరుగుతున్నాడు, కొత్తగా పెద్ద అవుతున్నాడు కదా, గుర్రు గుర్రు అని మొరుగుతున్నాడు. ఏడ కరుస్తాడా అని భయం, ఇంక పెద్ద అయిపోతున్నాడుగా. ఇప్పుడు కాళ్ళ దగ్గరే తిరుగుతున్నాడు. ఓకే అండి, మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి. లక్కీ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. ఓ తల్లి ఇది, దానికి చేతులు నెబ్బుడతాయి పింకీ, పాపం దించేసి రెక్కలు నెబ్బుడతాయి. బాయ్ అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా.